ఆగాలి, ఆగాలి. కలకత్తా కేసులో డాక్టర్ హత్య పట్ల నిరసన వ్యక్తం చేస్తున్నాం. మాకు న్యాయం జరగాలి. హాస్పిటల్లో అత్యాచారం సిగ్గు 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 సిగ్గు. పనిచేసే చోట మహిళలకు భద్రత కావాలి. పనిచేసే చోట మహిళలకు భద్రత కావాలి. మహిళల పట్ల హింసను ఆపండి. డాక్టర్ హత్యాచార కేసులో నిందితులను వెంటనే శిక్షించాలి. ప్రభుత్వం తక్షణ చర్యలు చేపట్టాలి. విచారణ సమగ్రంగా జరగాలి. గత వారం రోజులుగా దేశమంతా అట్టుడికిపోతుందండి. కలకత్తాలో ఒక వైద్య విద్యార్థినిపై జరిగిన హత్య, అత్యాచారము, హత్య అసలు సమాజం సిగ్గుపడే పరిస్థితిలో ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఏదో మారుమూల ప్రాంతాల్లో లేదా చదువులేని ప్రాంతాల్లో ఇలాంటి నేరాలు జరుగుతాయి అని అనుకునే క్రమంలో ఒక మెట్రోపాలిటన్ సిటీలో అత్యంత పెద్ద చదువు చదివిన డాక్టర్ పరిస్థితే ఈ రకంగా ఉండడం, ఆవిడ కుటుంబానికి మేమందరం ఒక సంఘీభావం తెలియజేయడానికి ఈ పాడేరు ఆదివాసులందరం కలిసి వచ్చాము. ఇది ఏంటంటే ఇంత పాశవికమైన ఘటన అనేది గతంలో దేశంలో ఎప్పుడూ చూసింది కాదు. అంటే అత్యాచారాలు ఇది మొదటిది, ఇది చివరిది అని మేము చెప్పం, కానీ ఈ బాధల్లో ఇంత పాశవికమైన ఇలాంటి ఒక హత్య, అత్యాచారం అనేది అసలు ఎటువైపు వెళ్తున్నాము మనం, ఆ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, చట్టాలు పరిధి ఎంతవరకు పనిచేస్తుంది అనేది అంటే ప్రతి ఒక్కరికి నమ్మకం కోల్పోతుందండి ప్రభుత్వం మీద. ఇంకో విషయం ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ని సెంట్రల్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ని స్టేట్ గవర్నమెంట్ విమర్శించుకుంటూ ఒక డ్రామాకి తెరలేపోయి స్వయాన సీఎం స్థాయి మనిషి మాకు న్యాయం కావాలని రోడ్లు ఎక్కటం, అసలు ఈ నేరంలో సామాన్యులు ఎవరైనా నేరస్తులా లేదా ప్రభుత్వంలోని ప్రముఖులే నేరస్తులా అనేవి చెప్పకనే చెప్తున్నాయి. ప్రభుత్వంలో నేరస్తులు ఉండడం వల్ల ఈ సంఘటన జరిగిన మూడు నాలుగు రోజులకి ఒక నలభై మంది మాబ్ వెళ్ళి అక్కడున్న ఎవిడెన్సెస్ అన్నిటినీ కూడా ఆ విధ్వంసం చేయడానికి పూనుకున్నాయి. అసలు మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా, ఎక్కడున్నాం? ఇంత పెద్ద సంఘటన జరిగిన తర్వాత అక్కడ ఏ రకమైన సెక్యూరిటీ లేదు, ఎవరైనా వచ్చి ఎలాంటి అరాచకాలైనా చెయ్యొచ్చు అంటే ఈ నలభై మంది మాబు ఎవరు అంటే నిందితుల తరపు మనుషులా, లేకపోతే రాజకీయ నాయకుల తరపుల మనుషులా, లేకపోతే ఎవరినో ఒకడిని అరెస్ట్ చేశారు, అతను ఒక స్కేప్ గోట్, అతను కూడా ఒక బినామీ నేరస్తులు ఇప్పుడు తయారయ్యారని అనిపిస్తుంది అతన్ని చూస్తే. అతన్ని ముందు నించోబెట్టి అతనికి అంత పరపతుందో ఒక నలభై మందిని పంపించి ఆ అక్కడున్న ఎవిడెన్సెస్ అన్నిటినీ చెరిపేయడానికి. ఇవన్నీ చూస్తుంటే ఏంటంటే ప్రభుత్వం, అక్కడున్న హాస్పిటల్ యాజమాన్యంలో ఉన్న పెద్ద ఆ ప్రిన్సిపల్ కానీ ఇతర పెద్దలు కానీ చాలా కుమ్మక్కై ఒక కక్షపూరితంగా చేసిన చర్య అని తెలుస్తుంది. ఇందులో ఎవరో ఒకరిని తీసుకొచ్చేసి ఇతనే నేరస్తుడు, ఇతనే రేప్ అండ్ మర్డర్ కమిట్ చేశాడు అని చెప్పించేశారు. అతను కూడా అవును నేనే చేశాను, నాకు ఉరి శిక్ష చేసేయండి అంటున్నాడు. అంటే అతనికి ఏ శిక్ష వేయాలో కూడా అతనే చెప్పేసుకుంటాడు అనమాట. ఈ రోజుల్లో నేనేమో నేరం చేసాను, నాకు ఉరి శిక్ష చేసేయండి అని చెప్పి. ఇంత అంటే ప్రజాస్వామ్య విలువలతో నడుస్తున్న దేశంలో జరిగిన సంఘటనలా అనిపించడం లేదు ఇది. ఒకవేళ నేరం జరిగిన తర్వాత చేసే విచారణ కూడా, విచారణ చేయవలసిన వ్యక్తులు, నాయకులు కూడా ఎంత అసంబద్ధంగా, ఎంత అన్యాయంగా ప్రవర్తిస్తున్నారు, మన సిస్టమ్స్ ని మనమే వెటకారం చేసుకునే విధంగా వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది చాలా క్లియర్ గా అర్థం అవుతుంది. ఈ రకంగా పరిస్థితులు ఉంటే ఇంకొక వైపు ఏమో మనం డెబ్బై ఎనిమిదేళ్ళు డెబ్బై తొమ్మిదేళ్ళు అనుకుంటూ సంవత్సరం సంవత్సరం మనం స్వాతంత్ర వేడుకలు జరుపుకుంటాము, మహిళా సాధికారత అని మాట్లాడతాము, మహిళల అభివృద్ధి అని మాట్లాడతాము. సిగ్గు లేదా అండి ప్రభుత్వాలకి ఈ రకంగా మాట్లాడడానికి? ఆ ఒకవైపు చూస్తే ఈ సంవత్సరం అంతా చూస్తే కిందటి ఆ ఆగస్టు పదిహేనుకి ఆ నేరస్తుల్ని, ఇలాంటి రేప్ నేరస్తుల్ని వదిలేశారు. ఆ ఈ గోద్రా అల్లర్లలో జరిగిన రేప్ కేసులో నేరస్తుల్ని వదిలేశారు. ఈ మధ్య మణిపూర్ కేసు ఏమైందండి? నగ్నంగా ఊరేగింపులు జరుగుతా ఉంటే ప్రభుత్వం ఎవరైనా అక్కడికి అండగా వెళ్ళారా? ఏమైనా పట్టించుకున్నారా? ఇవేమీ జరగకపోగా ఇప్పుడు ఇప్పుడు ఈ మధ్య ఇప్పుడు ఈ కలకత్తా కేసు ఇలా ఉంటూ ఉండగానే మొన్న మొన్న యూపీలో ఒక నర్సుని మళ్ళీ వెంబడించి మరీ అత్యాచారం చేసి హత్య చేశారు. అంటే మహిళలకి ఏ రకంగా కూడా ఇక్కడ రక్షణ లేదు. ఒకవేళ ఏమైనా ఇబ్బంది కలిగితే ప్రభుత్వాలు అండగా ఉండవు అనేది ఒక అర్థమయ్యేలాంటి పరిస్థితులు ఈ దేశంలో ఉన్నాయి. మహిళలకి ఈ దేశంలో ఏమైనా రక్షణ ఉందా? అసలు మేము ఏమైనా నమ్మకంతో ముందుకు వెళ్ళగలమా? ధైర్యంతో మేము అడుగు ముందుకేయగలమా? చదువుకోండి, ఏంటి బేటీ బచ బచావో అని నినాదాలు ఇస్తూ చదువుకు ముందుకు రండి అని అందరికీ చెప్తున్నారు. బాగా చదువుకొని ఉద్యోగాలు చేసి బయటకు వస్తే మాకు జరిగే గతి ఇదా? మేము మా పిల్లల్ని అందరినీ మేము ఏ రకంగా మేము ముందుకు పంపించగలం ధైర్యంగా? ఒకవేళ నేరం జరిగినా కూడా నేరస్తులు ఆ విర్రవీగుతూ తిరగలరు, లేదా ఆ ఉరేసుకోండి అని అంత తలపోగరుగా చెప్పగలరు. అలాంటప్పుడు ఏం చేస్తున్నారండి అసలు? ఈ నేరాలను ఆపడానికి నాయకులకి చిత్తశుద్ధి ఉందా లేదా? చట్టాలను అమలు చేస్తారా చేయరా? ఇవన్నీ చాలా పెద్ద ప్రశ్నలు. ఈ వీటితో సమా సైమల్టేనియస్ గా మాలాంటి సమాజ సేవకుల సేవకులుగా ఉన్న వాళ్ళం కూడా మేము ఏం చేస్తున్నాము? మారల్ వాల్యూస్ ప్రజల్లో రావాలి. ఇంత నేర ప్రవృత్తి మైండ్ అనేది వాళ్ళ బుర్రల్లో ఉండకుండా వాళ్ళు ఆ నైతిక విలువలు కలిగి చక్కని అలవాట్లతో ముందుకు వెళ్ళేలాగా మేము పిల్లల స్థాయి నుంచి కూడా రకరకాలుగా మేము చెప్పుకుంటూ వెళ్తున్నాం. మేము ఎంత చేసినా కూడా నేరం జరిగినప్పుడు ఆల్రెడీ మనం పెట్టుకున్న చట్టాలను అమలు చేసి వాళ్ళకి త్వరితగతిన కఠినమైన శిక్షలు అమలు చేస్తేనే ఈ నేరాలు అనేవి ఆగుతాయండి. అదే అలా ఏమీ కాకుండా రాజకీయ నాయకులే నేరస్తుల్లో భాగమైపోయి వీటన్నిటిని పక్కదారి పట్టించేసో లేకపోతే కనుమరుగైపోయేలాగా చేసేసో ఏ నేరం చేసేసినా సరే మనం పక్కకు పెట్టేయొచ్చు అనేలాంటి ఒక మెసేజ్ ప్రజలకి ఇస్తే ప్రజలకి ఈ దేశం మీద నమ్మకం ఉండదండి, పాలకుల మీద నమ్మకం ఉండదు. ఇది చాలా విపత్కరానికి దారి తీస్తుంది, విపరీత పరిణామాలు వస్తాయి. నాయకులు అనుకోవచ్చు ఈ రోజు మేమేదో గెలిచేసామని. ఇంకా ఏంటంటే ఇలాంటి రకరకాల స్కాముల్ని ఆయా లీడర్లని భయపెట్టి మీరు మాకు సపోర్ట్ చేయకపోతే మేము మిమ్మల్ని జైల్లో వేస్తాము, మీరు మాకు సపోర్ట్ చేస్తే మీ నేరాలు బయటకు రాకుండా చూస్తాము, మాకు అధికారం కట్టబెట్టండి అనే పార్టీలు ఈ రకంగా వాళ్ళ తప్పుల్ని దాచిపెట్టి నాయకత్వం కోసం పాకులాడే పార్టీలు ఎక్కువైపోయాయి. ఈ రకంగా పవర్ కోసం ఒక యుద్ధంలాగా జరుగుతున్నప్పుడు ప్రజల కోసం ఎవరు పట్టించుకోరండి. చాలా ఒక దిగ్భ్రాంతికరమైన ఒక డిప్రెసింగ్ న్యూస్ ఇది. ఈ సందర్భంగా మేము బాధితురాల కుటుంబానికి మేము సంఘీభావం తెలియజేస్తున్నాం. ఇలాంటి పాశవిక అత్యాచారం, హత్యని మేము ఖండిస్తున్నాం. దేశంలో ఈ రకమైన ఇలాంటివి మళ్ళీ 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 జరగకుండా మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాము. ఇప్పుడు సిబిఐ ఎంక్వైరీ అని వచ్చింది. సిబిఐ ఎంక్వైరీ ఎంత ట్రాన్స్పరెంట్ గా జరుగుతుంది, నిజంగా స్పీడ్ గా జరుగుతుందా లేదా, ఇవన్నీ కూడా డౌట్స్ ఉన్నాయి. ఏ ప్రభుత్వం అనేది వాళ్ళ వెనకాతలు ఉండి వాటిని కప్పిపెడుతుందా అనే ఒక భయంతో ఉన్నాము. ఆ ఇలాంటప్పుడు సెంట్రల్ విజిలెన్స్ కమిటీ మానిటరింగ్ లో ఇలాంటి ఇన్వెస్టిగేషన్లు జరగాలి అనేది మేము డిమాండ్ చేస్తున్నాము. ఓన్లీ జస్ట్ సిబిఐకి అప్పచెప్పేసాము అనేది కాదు, సిబిఐకి అప్పచెప్పినా కూడా అది కూడా పక్కాగా జరిగేలాగా ఒక సెంట్రల్ విజిలెన్స్ కమిటీ అనేది ఉండాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము.
Yeah.